ఇప్పుడు మనం gunta ponganalu తయారు చేయడం చూద్దాం. gunta ponganalu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దోశపిండి 2 కప్స్, జీలకర్ర 1 tea spoon, salt half tea spoon, ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి 3, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర హాఫ్ కప్, ఆయిల్ ఫ్రై చేయడానికి కావలసినంత. మిగిలిపోయిన దోశ పిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ gunta ponganalu తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 కప్స్ దోశ పిండి తీసుకున్నాను. దోశ పిండి మామూలుగా మనం దోశ వేసుకునే కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఈ పిండిలో 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ లేదా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న పచ్చిమిర్చి, ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని బాగా కలపాలి. పచ్చిమిర్చిని ముక్కలుగా కాకుండా గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా టేస్టీగా కలర్ఫుల్గా కావాలనుకుంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇంకా శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఇందులో వేసుకుంటే బాగుంటుంది. అల్లం ముక్కలు కూడా సన్నగా తరుక్కొని వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ పిండినంతా బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు గుంట పొంగనాల ప్యాన్ని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. దాంట్లో అన్ని గుంటల్లో హాఫ్ టీ స్పూన్ చొప్పున ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఆ గుంటల్లో వేసుకోవాలి. పిండిని 3/4 వరకు మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే పిండి ఉడికి పొంగుతుంది. అన్ని గుంతల్లో వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. 3 to 4 minutes సిమ్లో ఉడకనివ్వాలి. ఈ ప్యాన్ మనకు ఎక్కడైనా దొరుకుతుంది. నాన్ స్టిక్ తీసుకుంటే ఆయిల్ తక్కువ పడుతుంది. 3 to 4 minutes తర్వాత మనం మూత తీసి వీటిని ఇలా తిప్పుకుంటే బ్రౌన్ కలర్లో తయారైన పొంగనాలు కనిపిస్తాయి. అన్నింటినీ తిరిగేసుకొని 1 to 2 minutes సిమ్లోనే ఉడకనివ్వాలి. సిమ్లో ఉడకబెట్టడం వల్ల లోపల అంతా చక్కగా ఉడుకుతుంది. కావాలనుకుంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. రెగ్యులర్గా ఇడ్లీ దోశ కాకుండా వెరైటీగా gunta ponganalu కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీ హెల్దీ ఫుడ్ కూడా. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ దేనితోనైనా వేసుకోవచ్చు. ఒకవేళ పిండి సరిపోదు అనిపిస్తే కొంచెం ఉప్మా రవ్వ కలుపుకొని కూడా వేసుకోవచ్చు. గుంట పొంగనాల్ని టిఫిన్గా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మంచి కలర్లో తయారైన గుంట పొంగనాల్ని. గుంట పొంగనాల్ని కొబ్బరి పచ్చడితో కానీ పల్లీ పచ్చడితో కానీ అల్లం పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుంది.
మీరు కూడా టేస్ట్ చేసి చెప్తారు కదా.